పయనం వార్తలకు స్వాగతం. ప్రతిరోజు పయనం వార్తలను వీక్షించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ప్రపంచ చేనేత దినోత్సవం ఆగస్టు నెలలో ఘనంగా జరపాలని ధర్మవరం బీసీ సంఘం మరియు చేనేత కులాల ఐక్యవేదిక పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు బుధవారం పిలుపునిచ్చినది.
అది ప్లాన్ చేసి బాగా బాగా ర్యాలీ
ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్ గారు, ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం మహిళా అధ్యక్షురాలు సుంకారపు జయశ్రీ గారు
నేను అదే చెప్తాను. ఇప్పుడు అన్న మీటింగ్ అయ్యి మూడు మూడు నెలలు అయిపోయింది కదా. ఇప్పుడు మళ్ళా ఒక రోజుకి బీసీ మీటింగ్ ఒకటి జరిగా, ఇప్పుడు ఈ చేనేత దినోత్సవం మళ్ళా కొంచెం హైప్ చేస్తే సరిపోతుంది.
పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీసీ సంఘం ధర్మవరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ గిరిరాజ్ రవి గారు, ధర్మవరం బీసీ సంఘం ప్రధాన కార్యదర్శి కె జంగమన్న గారు, కోశాధికారి బిటి కొండయ్య గారు, చేనేత ఐక్య వేదిక నాయకులు గిరిరాజ్ నగేష్ గారు, నీలూరి శ్రీనివాసులు గారు, శశి గారు, హేమంత్ కుమార్ గారు, నవీన్ కుమార్ గారు, ఉడుమల సంజీవ్ గారు మరియు రజకాభివృద్ధి జిల్లా ప్రెసిడెంట్ ఏ ముత్యాలు గారు, ధర్మవరం పట్టణ అధ్యక్షులు నరసింహులు గారు, ఆంజనేయులు గారు పాల్గొన్నారు.
కదిరి ప్రజల సమస్యలను వింటూ వారి సమస్యలను సత్వరమే తీర్చడం కోసరం ప్రతి వారం కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాదు గారు చేపట్టిన స్పందన కార్యక్రమం పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు బుధవారం.
అవును.
కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్ గారితో ఆత్మీయంగా కలిసిన ధర్మవరం రజకాభివృద్ధి సంఘం వారు.